నమస్కారం, U9 media న్యూస్కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. తొలి 5 సంతకాలపై సీఎం చంద్రబాబు ఆసక్తికర వ్యాఖ్యలు. సచివాలయంలోని తన ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించిన సీఎం చంద్రబాబు. సామాన్యులకు దడపుట్టిస్తున్న ఉల్లి, టమోటా 15 రోజుల్లోనే అమాంతం పెరిగిన ధరలు. తెలంగాణకు వాతావరణ హెచ్చరిక, పలు జిల్లాల్లో వర్షాలు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం సందర్భంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా తనను మందలించారంటూ వైరల్ అవుతున్న వీడియోను మాజీ గవర్నర్ తమిళిసై ఖండించారు. అమిత్ షా హావభావాలను కొందరు తప్పుగా అర్థం చేసుకున్నారన్నారు. ఆయనకు తనకు భవిష్యత్ కార్యాచరణపై సూచనలు మాత్రమే చేశారని తమిళిసై వివరణ ఇచ్చారు. 2024 ఎన్నికల తర్వాత తాను తొలిసారిగా హోంమంత్రి అమిత్ షాను కలిశానన్నారు. ఈ సందర్భంగా ఆయన తనను పిలిచి ఎన్నికల అనంతరం తీసుకోవాల్సిన చర్యలు, ఎన్నికల్లో తాను ఎదుర్కొన్న సవాళ్ల గురించి అడిగారన్నారు. తాను మరింత విపులంగా చెప్పేందుకు ప్రయత్నించారన్నారు. అయితే ఆయన సమయాభావం కారణంగా క్షేత్రస్థాయిలో మరింత విస్తృతంగా పనిచేయాలని మాత్రమే చెప్పారన్నారు. ఈ ఘటన చుట్టూ నెలకొన్న ఊహాగానాలకు ముగింపు పలికేందుకే ఈ వివరణని ఆమె ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టారు. ఇటలీ పార్లమెంట్లో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఓ బిల్లు విషయంలో అధికార ప్రతిపక్ష పార్టీ ఎంపీలు ఒకరిపై మరొకరు ముష్టిఘాతాలు కురిపించుకున్నారు. స్పీకర్ పోడియం ముందుకు వచ్చిన ఎంపీలు చట్టసభల గౌరవాన్ని మరిచి తన్నుకోవడం సంచలనంగా మారింది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. ఇటలీలోని కొన్ని ప్రాంతాలకు ఆర్థికంగా మరింత స్వేచ్ఛ కల్పించేందుకు ఉద్దేశించిన బిల్లును అధికార కూటమి సభలో ప్రవేశపెట్టింది. ప్రజల నుంచి సేకరించిన పన్నుల వినియోగంపై ఆయా ప్రాంతాలకు మరింత స్వేచ్ఛనిచ్చేందుకు ఈ బిల్లును రూపొందించారు. దీన్ని ప్రతిపక్ష సభ్యులు తీవ్రంగా ఖండించారు. ఈ క్రమంలో centre left 5 star movement ఉద్యమానికి చెందిన ఓ చట్టసభ సభ్యుడు పార్లమెంట్లో ఇటలీ జాతీయ జెండాను ప్రదర్శించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య ముష్టిఘాతాలు, తోపులాట జరిగింది. ఈ బిల్లు కారణంగా ఇటలీలో ఉత్తర దక్షిణ విభజన మరింత తీవ్రమవుతుందని, పేదరికంలో మగ్గుతున్న దక్షిణాది ప్రాంతాలు మరింత ఇబ్బందులు పడతాయని బిల్లును వ్యతిరేకిస్తున్న వారు చెప్తున్నారు. ఏపీ ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గురువారం బాధ్యతలు స్వీకరించారు. అమరావతిలోని సచివాలయం మొదటి బ్లాక్లో సాయంత్రం 4:41 బాధ్యతలు చేపట్టారు. వేద పండితులు పూజలు నిర్వహించిన అనంతరం ఆయన బాధ్యతలు తీసుకున్నారు. ముఖ్యమంత్రి హోదాలో 5 ఏళ్ల తర్వాత సచివాలయానికి వచ్చిన చంద్రబాబుకు రాజధాని రైతులు ఘనమైన స్వాగతం పలికారు. వేల మంది రోడ్ల మీదకు వచ్చి రహదారులను పూలమయం చేశారు. అలాగే సచివాలయంలో ఉద్యోగులు, అధికారులు సీఎంకు స్వాగతం పలికారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీ సహా మంత్రులు, ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు ముఖ్యమంత్రిని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న అనంతరం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చే ఫైళ్లపై సంతకాలు చేశారు.
ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు మెగా డిఎస్సీపై చంద్రబాబు తొలి సంతకం పెట్టారు. మొదటి హామీ అయిన మెగా డిఎస్సీపై తొలి సంతకం పెట్టిన సీఎం చంద్రబాబు నిరుద్యోగుల సమక్షంలోని 16,347 టీచర్ పోస్టులను భర్తీ చేయనున్నట్లు తెలిపారు.
ఈరోజు మీ అందరి కోసం ఎన్నికల్లో కూడా ఉద్యోగాలు లేవని బాగా అన్ని ప్రాంతాల్లో కూడా యువత ముఖ్యంగా పెద్ద ఎత్తున స్పందించారు. నిరాశ నిస్పృహలు మధ్యనున్నారు. ఒక పక్క డిఎస్సి పిలవలేదు, గవర్నమెంట్ ఉద్యోగాల్లో కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఏమీ పిలిచే సందర్భాలు లేవు. ఇంకొక పక్క ప్రైవేట్ ఉద్యోగాలు కూడా ఎక్కడ రాలేదు, ఇండస్ట్రీస్ అవన్నీ రాకుండా దేశంలోనే ఎక్కువగా అంటే 24% నిరుద్యోగం ఉండేది మన రాష్ట్రమే. దాని మీద మీ ఆవేదన మేము అర్థం చేసుకున్నాం. ఎన్నికల్లో ఒక నిర్దిష్టమైన ఆలోచనకు వచ్చాం. నేను అందుకే దీని మీద యువతకు ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో నేను ఆ రోజు అనౌన్స్ చేశాం. నేను, పవన్ కళ్యాణ్ గారు, మేము అందరం కలిసి అనుకొని, బీజేపీ అందరం కలుసుకొని అందులో మెగా డిఎస్సి పెడతామని ఫస్ట్ సంతకం డిఎస్సి పైన పెడతానని చెప్పాను. అందుకే ఈరోజు 16,347 ఉద్యోగాలు డిఎస్సికి నోటిఫికేషన్ ఇస్తున్నాను. అది ఇప్పుడే సంతకం పెడతాను.
ఏపీలో పింఛన్దారులకు ఇది శుభవార్తే. జూలై నుంచి వారు 4,000 పెన్షన్ అందుకోనున్నారు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల హామీలో ఒకటైన పింఛన్ల పెంపునకు సంబంధించిన ఫైలుపై నిన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మూడో సంతకం చేశారు. ప్రస్తుతం 3,000 పెన్షన్ అందిస్తుండగా ఇకపై 4,000 అందించనున్నారు. ఫైల్పై చంద్రబాబు సంతకం చేయడంతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ పథకానికి పెట్టిన ఎన్టీఆర్ భరోసా పేరుతో ఈ పథకం ఇప్పుడు కొనసాగనుంది. తాము అధికారంలోకి వస్తే ఏప్రిల్ నుంచి నెలకు 4,000 పింఛను ఇస్తామని టీడీపీ హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో జూలై 1న ఒక్కొక్కరికి 7,000 చొప్పున పెన్షన్ అందిస్తారు. ఏప్రిల్, మే, జూన్లో చెల్లించాల్సిన ఒక్కో 1,000 రూపాయలతో పాటు జూలై నెల పింఛన్ 4,000 కలిపి మొత్తం 7,000 అందిస్తారు. ఆగస్టు నుంచి మాత్రం 4,000 చొప్పున పంపిణీ చేస్తారు.
నాలుగో నిర్ణయం ఇది పిల్లల కోసరం. ఈరోజు నైపుణ్యం పైన శ్రద్ధ పెట్టాలని, దీనికోసం స్కిల్ డెవలప్మెంట్ కోసం, ట్రైనింగ్ కోసం వాళ్ళకి ఎలాంటి స్కిల్స్ కావాలి అనే దానిపైన ఒక అసెస్మెంట్ చేయడానికి స్కిల్ సెన్సస్ అని ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
అందులో మీరందరూ చూస్తే ప్రతి ఒక్కరికి మీకు కోరికలు ఉంటాయి. కోరికలు ఉంటాయి కానీ ఆ కోరికలు సాధించుకోవాలంటే దానికి కావాల్సిన నాలెడ్జ్ కానీ మెలకువలు కానీ కావాల్సిన అవసరం ఉంది. ఆ సందర్భంలో చాలా మంది నేను చూశాను, చదువుకుంటారు, మార్కెట్లో వాళ్ళకు కావాల్సిన స్కిల్స్ లేకుండా మీకు ఉద్యోగాలు రావడం లేదు. ఇప్పుడు నాలెడ్జ్ ఎకానమీలో ముందుకు పోతున్నాం. ఇలాంటి నాలెడ్జ్ ఎకానమీలో ముందుకు పోయినప్పుడు మీకు తగిన స్కిల్స్ వస్తే ప్రపంచం మొత్తం మీరు రాణించే పరిస్థితి వస్తుంది. అందుకే మొత్తం రాష్ట్రం అంతా కూడా సెన్సస్ తీసుకుంటున్నాం. మీ ఆలోచనలు, ఇది కొత్త సబ్జెక్టు. ప్రపంచంలో ఇంతవరకు క్యాస్ట్ సెన్సస్ చేశారు, జనాభా గణన చేశారు, కులాల వారిగా సెన్సస్ తీశారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఇలాంటి సెన్సస్ తీస్తున్నారు. కానీ మొట్టమొదటిసారిగా దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే స్కిల్ సెన్సస్, నైపుణ్యం, ఎవరెవరికి ఏ నైపుణ్యం ఉంది, ప్రపంచంలో భారతదేశంలో ఎలాంటి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, ఆ ఉద్యోగ అవకాశాలకు తగిన స్కిల్స్ మీకున్నాయా లేదా, ఇది అసెస్ చేస్తున్నాం. స్కిల్ సెన్సస్ చేసి ప్రపంచంలో ఉండే అవకాశాల్ని, భారతదేశంలో ఉండే అవకాశాల్ని, మన రాష్ట్రంలో ఎలాంటి అవకాశాలు సృష్టించగలుగుతాం అన్ని ఆలోచించుకుని పెట్టుబడులు వస్తాయి. ఆ పెట్టుబడులు వచ్చినప్పుడు వేరే రాష్ట్రాల నుంచి ఉద్యోగస్తులు రాకుండా ఇక్కడే కావలసిన మానవ వనరులు అభివృద్ధి చేయాలి. అలాంటి వనరులు అభివృద్ధి చేస్తూ మీకు కావలసిన స్కిల్స్ అన్ని కూడా నైపుణ్యాన్ని నేర్పించడానికి ఈ సెన్సస్ చేస్తున్నాం. దీనివల్ల రాబోయే రోజుల్లో మన దగ్గర చదువుకున్న పిల్లలు ప్రపంచం మొత్తం ఉద్యోగాలు రావడం, మన రాష్ట్రంలో ఉండే పెద్దవాళ్ళకు కూడా ఈ స్కిల్స్ కొద్దిగా నేర్పిస్తే ఇప్పుడు సంపాదించే డబ్బుల కంటే 3 రెట్లు 4 రెట్లు ఎక్కువ సంపాదిస్తాం. అది కూడా నేను ఆలోచిస్తున్నా, అది చేస్తామని తెలియజేసుకుంటూ స్కిల్ సెన్సస్ కానీ ఇది నాకు మనసులో ఉండే సబ్జెక్ట్, ఇది నా మనసుకు దగ్గరైన సబ్జెక్టు, పిల్లల భవిష్యత్తుకు, రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన విషయం.
ఓ కేసులో నిందితుడికి ఫేవర్ చేస్తానని 15 లక్షలు డిమాండ్ చేసిన ఓ ఇన్స్పెక్టర్ 3 లక్షల రూపాయల లంచం తీసుకున్న సమయంలో అటుగా వస్తున్న వారు ఏసీబీ అధికారులేనని గుర్తించాడు. ఆ డబ్బు అక్కడ వదిలేసి రోడ్డుపై పరుగులు పెట్టాడు. ఏసీబీ అధికారులు చేజ్ చేసి పట్టుకుని కటకటాల వెనక్కి పంపించారు. హైదరాబాద్లో జరిగిన ఈ ఘటన దొంగ పోలీసు ఆటను తలపించింది. తన వ్యాపార విస్తరణకు సలహాలు ఇస్తానని చెప్పి లక్షలాది రూపాయలు తీసుకుని మోసం చేశాడంటూ బోయిన్పల్లికి చెందిన కన్సల్టెంట్ మణిరంగస్వామి అయ్యర్పై అల్వాల్కు చెందిన ఫార్మా వ్యాపారి సివిఎస్ సత్యప్రసాద్ సిసిఎస్లో ఫిర్యాదు చేశాడు. ఈ కేసును EOW team 7 inspector Chamakura Sudhakar దర్యాప్తు చేస్తున్నారు. సీఐని కలిసిన నిందితుడు మణిరంగస్వామి కేసును మాఫీ చేయాలంటూ బేరసారాలు మొదలుపెట్టాడు. ఇద్దరి మధ్య 15 లక్షలకు బేరం కుదిరింది. అందులో భాగంగా గతంలో 5 లక్షల అడ్వాన్స్ ఇచ్చాడు. తమ పిల్లలను ప్రైవేట్ స్కూళ్లకు పంపడానికి తల్లిదండ్రులు మొగ్గు చూపుతున్నారు. ఉచితంగా ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యను అందిస్తున్నా డబ్బులు ఖర్చు చేసి మరీ ప్రైవేట్ బడుల్లో చేర్పిస్తున్నారు. కొంచెం పేరున్న స్కూళ్ళకైతే అడ్మిషన్ల కోసం విపరీతమైన పోటీ ఉంటుంది. విద్యార్థులు లేక సర్కారీ బడులు మూతపడుతున్నాయని రోజు వార్తల్లోనూ చూస్తూనే ఉన్నాం. కానీ ఓ ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశాల కోసం తల్లిదండ్రులు గేట్ల వద్ద పడిగాపులు కాస్తున్నారు. దయచేసి మా పిల్లల్ని మీ బడిలో చేర్చుకోండి అని అక్కడ ఉపాధ్యాయులను బతిమలాడుకుంటున్నారు. ఆ పాఠశాలలో నో అడ్మిషన్ బోర్డు పెట్టారంటే డిమాండ్ ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ ఏడాదే కాదు, గత 9 ఏళ్ల నుంచి ఇదే జరుగుతోంది. అదే సిద్దిపేటలోని ఇందిరానగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలో కంబాలదిని గ్రామంలో స్కూల్ గ్రౌండ్లో వాటర్ ట్యాంక్ ఉండేది. ఎప్పుడైనా ప్రమాదం జరగవచ్చని దాన్ని తీసేయాలని తెలపగా సగం పనులు మాత్రమే చేసి వదిలేశారు. ఎంపీయూపీ స్కూల్ వంటగది కిటికీలని క్వాలిటీ లేని రేకులు, శీలం పట్టిన స్టీల్ రాడ్లు దారుణమైన మరమ్మతులు చేసి చేతులు దులుపుకున్నారు. లక్షకు పైగా రూపాయలు వంటగది మరమ్మతు పనులకు వస్తే 4 రేకులు స్టీల్ రాడ్లు తప్ప మరమ్మతులు ఇంకేమీ జరగలేదు. వెంటనే సంబంధిత అధికారులు వంటగది మరమ్మతులు చేపించాలని, లేకపోతే గ్రామ ప్రజలందరూ కూడా కర్నూలు కలెక్టర్ ఆఫీస్కి వెళ్తామని హెచ్చరించారు. వంటగది మొత్తం చీలికైన గోడగా మారింది.
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి ఫీల్డ్ అసిస్టెంట్పై సర్పంచ్ పైశాచిక దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడిన ఘటన శుక్రవారం ఉదయం పెద్దమండ్యం మండలంలో కలకలం రేపుతోంది. బాధితుని కుటుంబీకులు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. మండలంలోని ముసలికుంట దిగువపల్లి గ్రామం వడ్డివంక తాండాకు చెందిన రవినాయక్పై దిగువపల్లి గ్రామ సర్పంచ్ యుగంధర్ రెడ్డి మరికొందరు గురువారం అర్ధరాత్రి పైశాచికంగా దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డారని బాధితులు పెద్దమండ్యం పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. దాడిలో గాయపడ్డ బాధితుడు ప్రాణాపాయ పరిస్థితిలో ఉండగా వెంటనే కుటుంబీకులు అతన్ని మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలించారు.
వాళ్ళు సర్పంచ్నా ఈ పిల్లతోనే వాళ్ళు గెలిచినారు. వీళ్ళకు వాళ్ళకు ఇప్పుడు గెలిచిన తర్వాత వాళ్ళు ఇంతకుముందు జగన్ కల్లా ఉన్నారు, ఇప్పుడు ఆ పార్టీ వదిలేసి ఈ టీడీపీ కల్లా ఉన్నారు. ఇప్పుడు గెలిచిన తర్వాత వీళ్ళిద్దరు కొట్లాడుకొని అలిగి ఉండిన తర్వాత గ్యాలరీ ఈ పిల్లోడు ఎంత పని మీద గ్యాలరీకి పోయినాడు. గ్యాలరీ పోయి గ్యాలరీలో ఉన్నప్పుడు మేము ఫోన్ చేసినాము. ఫోన్ చేస్తే వాంగ్ కురుస్తుంది, నేను రాలేను, వాంగ్ నిలిచినాక వస్తానంటే అప్పుడు మేము గమనం అయిపోయినాము. వాళ్ళే వచ్చే దారిలో ఫోన్ చేసి ఇంకే ఫోన్ చేసి పిల్లలకి వాళ్ళ ఇంటికి తోడుకొని పోయి మందు తాపి వీరేంద్ర, జయారెడ్డి, రమణారెడ్డి, వాళ్ళమ్మ జయమ్మ, వాళ్ళ ముగ్గురు నలుగురు పట్టుకొని బాగా వాళ్ళ ఇంటికాడ జరిగినది విషయం. ఇంటికాడ పోయి తాపి చేసి ఎప్పుడు తాగడు ఈ పిల్లోడు. కొట్టి నడి దావలో వాన బండ్లతో వచ్చి మా బండ్లో వచ్చే దావలో పడేసేసి వీని బీగాలు జోబులు వేసేసి వచ్చి వెళ్ళిపోయినారు. వాళ్ళు పడేసి వెళ్ళిపోయినారు స్టేషన్కి. వీళ్ళకి దారిలో ఎవరో చూసి ఫోన్ చేసే దానికి మా తాండా వాళ్ళు 2-3 ఆటోలు వచ్చినాము. వస్తే వెళ్ళి పడుకొని ఉన్నాడు. నీళ్ళు పోసే వాళ్ళే దిక్కు దారి ఎవరు లేరు. మా ఊరు వాళ్ళు 2-3 ఆటోలు వచ్చి మేము చూసి అంబులెన్స్కి వాళ్ళే ఎవరో ఫోన్ చేసినప్పుడు అంబులెన్స్లు వేసుకొని తమ్మాలపల్లి వస్తే తలకంతా గాయాలు ఉన్నాయి, మేము మా వల్ల కాదు, మేము చూడము, మదనపల్లికి తీసుకోపోండి అని వాళ్ళే ఫోన్ చేసి అంబులెన్స్ మాత్రం పంపినారు.
కోరుట్ల ఆర్టీసీ బస్టాండ్లో సెక్యూరిటీ గార్డుపై కత్తితో దాడి చేశారు. సాగర్ సెక్యూరిటీ గార్డుగా విధులు నిర్వహిస్తున్నాడు. తాపీ మేస్త్రిగా పనిచేస్తున్న ఛత్తీస్గఢ్కు చెందిన లోకేష్ అతని భార్య నుండి బస్టాండ్లో ఉన్నారు. లోకేష్ మద్యం తాగి బస్టాండ్లో గోల చేస్తుండటంతో సాగర్ మందలించాడు. దీంతో లోకేష్ అతనిపై కత్తితో దాడి చేశాడు. వెంటనే అప్రమత్తమైన గార్డ్ అతని కత్తిని తీసుకుని అడ్డుకున్నాడు. అతన్ని పోలీసులకు అప్పగించారు.
ఎక్కడ వాడట్నే సత్యనా?
ఎర్ర కత్తి మాత్రం మీద పెట్టేసింది. ఇప్పుడు ప్రజలకు ఘోరంగా ఉన్నది. కంపల్సరీ లేపుతాం అన్నాడు. ప్రజలకు ఇబ్బంది కాకుండా కంపల్సరీ లేపుతాం అన్నాడు. లేపేసరికి ఎవరు వాళ్ళంటే నన్ను నిద్రలో ఎట్లా లేపినావు, నన్ను నిద్రలో ఎట్లా డిస్టర్బ్ చేసినావు నువ్వు, అది ఒకటే పెట్టుకున్నాడు. ఇక హిందీలో ఇష్టం వచ్చినట్టు తిట్టుడే మొదలుపెట్టిండు. వెళ్ళగానే ఊరుకున్నా, కామ్గా ఊరుకున్నా. ఈ ఆర్ఎఫ్ షాప్ ఉన్నది కదా, వాళ్ళు కూడా చెప్పిండు, ఏ పోలీసు వాళ్ళు ఉన్నారు, చెప్పినప్పుడు వెళ్ళిపోవాలి బాబు, వెళ్ళిపోవాలి. ఆయన కూడా ఎన్నో లేదు, ఆడి మీదనే మాట్లాడుతున్నాడు. అయినా కానీ ఊరుకున్నా. కూడా మేడం ఒక దెబ్బ కొట్టిన, వెళ్ళిపోయిండు. మళ్ళీ తాగొచ్చిండు, తాగొచ్చి మళ్ళీ దింగనే చేసిండు. వెనకకి వెళ్ళి వచ్చి ఇక రప్పని వచ్చుకొని కత్తి పెట్టేసిండు. ఇక డైరెక్ట్ మేడ మీదనే పెట్టేసిండు కత్తి. పెట్టేసి ఇట్లా దొరకబట్టి వచ్చి ఎట్లా.
ప్రకాశం జిల్లా కొత్తపట్నంలో అధికారులందరి సమష్టి కృషితో జిల్లాలో ఎన్నికల ప్రక్రియ విజయవంతంగా ముగిసిందని కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. సార్వత్రిక ఎన్నికల విధుల్లో పాల్గొన్న అధికారులు, వివిధ శాఖలకు చెందిన నోడల్ ఆఫీసర్లు, ఈఆర్ఓలు, ఇతర శాఖల జిల్లా అధికారులు, సిబ్బందికి స్థానిక నల్లూరి గార్డెన్స్ రిసార్ట్స్లో కలెక్టర్ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణకు అవసరమైన పకడ్బందీ ప్రణాళిక రూపకల్పన, దాని అమలును నిరంతరం పర్యవేక్షించడం ద్వారా ఎన్నికలను విజయవంతంగా నిర్వహించగలిగారన్నారు. జిల్లా స్థాయి మొదలుకొని గ్రామ స్థాయి వరకు అధికారులు, సిబ్బందికి ఆ దిశగా శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఎన్నికల ప్రక్రియ ముగియడంతో పాటు పోలింగ్ శాతంలో రాష్ట్రంలోని ప్రకాశం జిల్లా ప్రథమ స్థానంలో నిలిచిందన్నారు. జిల్లాలో ఎన్నికల విధుల్లో పాల్గొన్న అధికారులు, సిబ్బందికి ఆయన ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ కలెక్టర్ ఎప్పటికప్పుడు మార్గనిర్దేశం చేయడం వల్ల తమ విధులను విజయవంతంగా నిర్వహించగలిగామన్నారు. ఎస్వి గరుడ్, సుమిత్, సునీల్ మాట్లాడుతూ పోలీస్ సిబ్బంది, జిల్లా అధికారి యంత్రాంగం సమన్వయంతో పనిచేయడం వల్ల శాంతి భద్రతలకు ఎలాంటి ఆటంకం కలగలేదన్నారు. ఓటర్లు కూడా పోలీసులకు పూర్తి స్థాయిలో సహకరించడం వల్ల ఎన్నికలు సజావుగా జరిగాయన్నారు. అనంతరం జిల్లా స్థాయి అధికారులంతా కలెక్టర్, ఎస్పీలను పూలమాలలు, శాలువాలతో సన్మానించారు.
96 ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని 97 తహసీల్దార్ అయ్యేటప్పుడు నేను ఎట్లా కూర్చుంటే సీనియర్ తహసీల్దార్స్ ఉండేవారు. ఏదైనా కలెక్టరేట్ నుంచి సూపరింటెండెంట్ గారు ఎవరో చెప్పారు, well experience with the issues, facts, act, rules, ఇంకా ఏమైనా ఉందా మేము చూసుకుంటాము అని చెప్పి అడిగి అని చెప్పి టార్గెట్ చెప్పేసి వెళ్ళిపోయేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఈ ఎలక్షన్స్ చూస్తే నా సర్వీస్లో ప్రతిదీ స్పూన్ ఫీడింగ్ అయిపోయి ప్రతిదీ ఒక వర్క్షాప్ అనుకున్నా లేకపోతే మరొకచ్చు, కానీ అన్నిసార్లు ఈ సపోర్ట్ అనేది దొరకదండి. ఇది దయచేసి మనం దృష్టిలో పెట్టుకోవాలి, ముఖ్యంగా భవిష్యత్తున్న.
ఏదైనా ఒక ప్రాబ్లం ఉండి రీపోలింగ్ అవుతే then the entire exercise gone wasted. So I don't want to take a chance. So ప్రతి ఒక్క విషయం కూడా అట్లీస్ట్ మన సైడ్ నుంచి మనం కాంట్రిబ్యూట్ చేసిన విషయంలో కరెక్ట్గా జరిగిపోతే remaining issues you leave to the God. ఎందుకంటే అన్ని I will not take all credits. అన్ని నా లీడర్షిప్లో జరిగింది, నా లీడర్షిప్ జరిగింది అంటే I would say మనం చేసిన ప్రయత్నం only so 20-30%. So 70-80% is about our good will, మీ ప్రయత్నము అండ్ గాడ్స్ will. So ఎందుకంటే మన చేయిలో ఉంటున్న control about entire process is very limited because we are not dealing with robots. They are not programmed to vote. ఈ టైంకి వచ్చేసి ఇట్లా ఓటేసి మీరు వెళ్ళిపోతారని కాదు. So we are dealing with public who are different personality, different levels of literacy, different levels of political awareness, different levels of aggressiveness, sensitivities. ఇట్లా రకరకాల కారణాలు ఉన్నాయి. ఆ పెర్ముటేషన్ కాంబినేషన్స్కి మళ్ళీ వెళ్ళి వాళ్ళని మనం సరి చేయాలంటే అది మన వల్ల కాదు.
ప్రకాశం పోలీస్ ముందు ఉన్న ఛాలెంజెస్ ఏంటి, దానికి ఎట్లా మేము ఓవర్కమ్ చేయగలిగాం. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడే జేసీ గారు చెప్పారు, మీ దగ్గర ఉన్న అన్ని ప్రొసీడింగ్లు మీరు పెన్ డ్రైవ్లు పెట్టి మేము అంతా కంబైన్ చేసి నెక్స్ట్ ఎలక్షన్కి వాడతాం. నేను ఎప్పుడు వచ్చాను డిస్ట్రిక్ట్లో, చార్జ్ తీసుకున్నాను, నెక్స్ట్ డే అడిగాను, ఎస్పీ ఏం అడుగుతారు నెక్స్ట్ డే? బందోబస్తుకి. ఇది ఒకటే పని, బందోబస్తుకి ఏంటి?
పాత బందోబస్తు స్కీమ్ ఉంటుంది 2019. ఇప్పుడు దాని ప్రకారంగా సేమ్ ఇటు అటు చేసి లేటెస్ట్ ఏం జరిగింది అది తయారు చేస్తాం. ఆన్సర్ ఏంటి? పాత రికార్డులు ఏం లేవు సార్, బందోబస్తు ఏం లేదు, ఏం లేదు, ఇప్పుడు అంత కొత్తగా తయారు చేయాలి. అదే ఆన్సర్. ఇది జరిగింది నిజం, ఇక్కడ ఉన్న అందరూ చెప్పగలుగుతారు. ఇప్పుడు చూడండి, కొత్తగా వచ్చాను, పాత రికార్డులు ఏం లేవు, అంతా మాయమైపోయింది అని చెప్తున్నాను. సో మళ్ళీ ఫ్రెష్గా ఏ ప్యాటర్న్లో చేయాలి, ఎట్లా చేయాలి అంతా వర్కౌట్ చేశాను. నెంబర్ 1. సో జేసీ గారు చెప్పింది చాలా ఇంపార్టెంట్. సో ఇది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము ఇదే ఫాలో చేస్తున్నాము. నెక్స్ట్ పాయింట్, ఇంకా ఒకరు చెప్పారు ఇప్పటి వరకు, పల్నాడులో బార్డర్ ఉంది, వాయిపాలెంలో ఉన్న ఎస్పెషల్గా పుల్లల చెరువు మండలం, అదే అంటే డైరెక్ట్ మాచర్ల బార్డర్. సో ఇప్పుడు మనందరికీ తెలుసు పల్నాడులో ఏమేమి జరిగాయి, ఎస్పెషల్లీ మా
వేసవిలో అదుపులో ఉన్న కూరగాయల ధరలు వర్షాకాలం మొదలవగానే రాకెట్ వేగంతో దూసుకెళ్తున్నాయి. కేవలం 15 రోజుల వ్యవధిలోనే ఉల్లి, టమాటా సహా అన్ని కూరగాయల ధరలు 60% వరకు అధికంగా పెరిగాయి. మే మూడో వారంలో కిలో 20 పలికిన ఉల్లి ప్రస్తుతం 40కి చేరింది. ఇక టొమాటో ధరలు కూడా రెండింతలు పెరిగాయి. ప్రస్తుతం కిలో టొమాటో 50కి పైనే మాట పలుకుతోంది. వంకాయలు, బీన్స్, క్యారెట్, బీట్రూట్, క్యాప్సికమ్, సొరకాయ, కాకరకాయ తదితరాలతో పాటు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇతర ఆకుకూరల ధరలు రెట్టింపయ్యాయి. T20 ప్రపంచ కప్ 2024లో భాగంగా తొలి 2 మ్యాచ్ల్లో విజయం సాధించలేకపోయిన డిపెండింగ్ ఛాంపియన్ ఇంగ్లాండ్ మూడో మ్యాచ్లో పంజాబ్ విసిరింది. పత్తికోన ఒమన్ను చిత్తుచిత్తుగా ఓడించింది. ఒమన్పై 3.1 ఓవర్లలోనే ఇంగ్లాండ్ విజయం సాధించడంతో ఈ మ్యాచ్ గూగుల్లో టాప్ ట్రెండ్గా నిలిచింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఒమన్ను 47 పరుగులకే కుప్పకూలింది ఇంగ్లాండ్. అనంతరం కేవలం 19 బంతుల్లోనే లక్ష్యాన్ని చేసేసి 2 పాయింట్లతో పాటు భారీగా నెట్ రన్ రేట్ను మెరుగుపరుచుకుంది. ఈ విజయంతో పాయింట్ల పట్టికలో 5వ స్థానం నుంచి 3వ ప్లేస్కి ఎగబాకింది. అంతేకాకుండా ఈ మ్యాచ్ ముందు వరకు సన్నగిలిన సూపర్ 8 అవకాశాలను ఇంగ్లాండ్ జట్టు గణనీయంగా మెరుగుపరుచుకుంది. మాస్కా Das Vishwaksen rural action drama Gangs of Godavari రీసెంట్గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ ఆకట్టుకుంది. అయితే భారీగా ఆశలు పెట్టుకున్న మూవీ టీంకి రిజల్ట్ అంతగా కిక్కివ్వలేదు. కృష్ణ చైతన్య దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో నేహా శెట్టి హీరోయిన్గా నటించింది. అంజలి కీలక పాత్రలో కనిపించింది. తాజాగా ఈ సినిమా ఓటీటీలోకి వచ్చేసింది. ఈ చిత్రం ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో ప్రసారమవుతోంది. ఒరిజినల్ వెర్షన్ అయిన తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళంలో ఈ సినిమా అందుబాటులోకి వచ్చింది. థియేటర్ సంగతి పక్కన పెడితే ఓటీటీలో ఏ మేరకు ఆకట్టుకుంటుందో చూడాలి మరి. ఈ చిత్రంలో నాజర్, సాయి కుమార్, హైపరాది, గోపరాజు రమణ వంటి నటులు కీలక పాత్రలో కనిపించారు. యువన్ శంకర్ రాజా సంగీతం అందించిన ఈ ప్రాజెక్టును ఫార్చ్యూన్ 4 సినిమాస్తో కలిసి సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మించింది. ఇక ఇందులో ఆయేషా ఖాన్ ఐటమ్ సాంగ్ మాత్రం మంచి ఊపునిచ్చింది. ఇక వాతావరణ విషయానికి వస్తే తెలంగాణలో వర్షాలు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలోకి నైరుతి రుతుపవనాలు ఈ నెల 3న ప్రవేశించగా 20 రోజుల్లోనే అన్ని జిల్లాలకు విస్తరించాయి. అలాగే ద్రోణి ప్రభావంతో రాష్ట్రమంతటా వర్షాలు పడుతున్నాయి. ఇవాళ కూడా రాష్ట్రంలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అక్కడక్కడ పిడుగులు కూడా పడతాయని తెలిపారు. అయితే రాష్ట్రంలో ఈ నెల 18 నుంచి 3 రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి ఓ మోస్తరు వానలు పడతాయని అంచనా వేస్తున్నారు. కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అంటున్నారు.
జూన్లో సాధారణ వర్షపాతమే ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.